లవ్ పాటలు కాకుండా గల్ఫ్ కంట్రీస్కి సంబంధించి ఏమైనా వచ్చా సెంటిమెంట్లో?
ఒక సాంగ్ వచ్చాక వాళ్ళు బాధపడతారు, సాంగ్ పాడతారు.
ఓకే, అవునా? అదే అంటే ఎమోషన్ ఉంటుంది కదా.
జుమ్మ దినము జుమ్మ రాతు దినము సాంగ్ ఉంటుంది.
ఓకే, పాడు ఒకసారి.
జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము, ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము, ఆగమాగములే ఉంటాము, వయసు గడ్డల చికెను తింటాము, బంగాళీ మార్కెటు కోతాము, భలే జోరుగా తిరిగి వస్తాము. జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము, ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. భార్యతో ఫోనులోన మాట్లాడుతూ బాధలన్నీ మరిచిపోతాము, అమ్మతో మాట్లాడినంతసేపు ఆకలిని మరిచిపోతాము. అయ్య చెప్పిన మాటలిని గుండె ధైర్యమే నింపుకుంటాము, కన్న బిడ్డల నోటి మాటలిని కంటి నీరు వడుపుకుంటాము. జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము, ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. పల్లె తల్లిని సోపతొల్లని పాడి పంటని గొడ్డు గోదని అవ్వాయి అని ఆలి పిల్లని అక్క చెల్లిని అన్నదమ్మిని అందరినీ ఇడిసి వచ్చినము, ఎండ్ల తడవారి గల్ఫులో ఉంటున్నాము. పండుగలు మాకు లేవురన్నా, పండుగలు మాకు ఉండవన్నా, జుమ్మరాతే పెద్ద పండుగన్నా. జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము, ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. ఎన్ని బాధలున్నా మరిచిపోతాము, గల్ఫ్ జిందగీలో తడిసిపోతాము, గాయమెంతదైనా ఓర్చుకుంటాము, ఇంటోళ్ళతో మంచిగున్నామంటాము.
సూపర్ గంగాధర్, అద్భుతమైన పాట. నిజ జీవితం కదా ఇది. అంటే గల్ఫ్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఇంటి నుంచి కాల్ వస్తే మంచిగా లేకున్నా అవస్థ ఉన్నా బాగున్నాం అని చెప్పుకుంటారు కదా, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టొద్దన్న ఉద్దేశంతో.
అవునక్క
ఖచ్చితంగా ఈ పాట వింటే ఎవరైనా ఏడవాల్సిందే, అంత అద్భుతంగా ఉంది పాట. ఇంకొక పాట ఏమైనా పాడతావా?
పాడతాం అక్క. దేవుంది అమ్మ నేను పోతున్న లంకలోనికి సాంగు, జడల రమేష్ సాంగ్ వాడు.
ఈ పాట బాగా, అవును అవును, అప్పుడు ఒక ట్రెండ్ నడిచింది కదా ఇదంతా.
యూట్యూబ్లో 9 minutes ఉంటుంది.
ఓకే,
అమ్మ నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు తేవడానికి, అమ్మ నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు తేవడానికి రంది పెట్టుకున్నాడమ్మా నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మా ఈ బాధను. ఏది ఏమైనా సావైన బ్రతుకైనా నా రామయ్య తండ్రి కోసం ఇక ఏడేడు 14 సముద్రాలైన దాటి ఆ లంకనంత గాలించి నా తల్లి సీతమ్మ జాడలు తెస్తానమ్మా. నా కన్న తల్లి అంజనమ్మా, నేను పోతునే తల్లి లంకలోనికి నా తల్లి సీత జాడ తేవడానికి రంది పెట్టుకున్నాడమ్మా నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మా ఈ బాధను. కొడుకరారా కొడుకా నా సిన్ని అంజన్న, పోతే పోతివి గాని పైన కాడ పైలం బిడ్డ, నువ్వు చిన్నప్పుడే బగబగమంటే సూర్యున్నే పండందుకొని మింగవేనవు బిడ్డ, జర్ర ఎక్కడ ఏదుందో చూసుకుంటా మెదులు బిడ్డ. నా కొడుక అంజన్న, పోయిరార సిన్ని తండ్రి ఆ లంకకు పైలంగ పోయిరారా అంజన్న, రాముణ్ణి దలుచుకొని నా కొడుక నిండు దీవెనల పొందిపోరా అంజన్న. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా, రామయ్యా నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా, ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా దశ తండ్రి సీత జడా. పాదాలు అయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి, రక్షసులే దూరైన రక్కుకుంటా పోతా, సెడగొట్టే రక్కసులా సెట్లతోటి కొడతా, సెట్లతోటి కొడతా, దొంగను నీ పచ్చలు నరికి వస్తా, సక్కాని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా, కష్టాలనే దూరైన కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడా నేను తెస్తా, నీ కండ్ల నిల్లు చూడలేను రామయ్యా, నా గుండె సరువులాయ తండ్రి రామయ్యా, దీవనార్తి పెట్టవయ్యా రామయ్యా, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్య, నీ పేరు దలుచుకుంటే చాలు రామయ్యా, కానీ మంచిగుంటదయ్యా తండ్రి రామయ్యా. అంజన్న నా భక్తుడు కాదు నా కొడుకుతో సమానము, నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ, నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవలితో కాదు బిడ్డ. నా అంజన్న.
పోయిరారా నాయి కొడుక అంజన్నా, పైన చోట పైలమూరా అంజన్నా, రావణుని జోలి కోకు అంజన్నా, సీత జాడ చూసి నువ్వురా అంజన్నా. అయ్యో నా కన్న తల్లి సీతమ్మ నువ్వు చిన్నబోయినావ తల్లి మాయమ్మ, అయ్యో నా కన్న తల్లి సీతమ్మ నువ్వు చిన్నబోయినావ తల్లి మాయమ్మ, ఎట్లా ఉన్నదాని వెట్లా వైతివమ్మ రాముని మీద రందితోని మాయమ్మ.
తమ్ముడు నిజంగా ఎంత పెద్ద గొంతు తమ్ముడు నీది.
అక్క
నీ పాట ఖచ్చితంగా దేవుడికి అందుతుంది, దేవునికి ముడుతుంది ఖచ్చితంగా.
ఆకాశం కదా అక్క.
వింటున్నాడు, ప్రతిరోజు వింటూనే ఉన్నాడు. మీ మొర దేవుడికి అంటాలని ముట్టాలని చూస్తున్నా నేను.